నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చి 100 రోజులైంది, అందరికీ తెలిసిందే, బాగానే ఉంది. కానీ గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ చూడండి, జత్వాని కేసులో ఆ ముగ్గురు, Kadambari Jethwani ఎవరైతే ఉన్నారో ఆవిడ కేసులో ఈ ముగ్గురు, పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాత, విశాల్ గున్ని, వీళ్ళు ముగ్గురు మీద ఉచ్చు బిగించింది. అసలు ఏంటి ఏమైందో తెలుసుకుందాం. ఎఫ్ఐఆర్లో ఐపీఎస్ పేర్లు నమోదు. ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ ఒక పెద్ద పొజిషన్, చాలా కష్టపడి ఆ లెవెల్కి వెళ్తారు. ప్రభుత్వానికి వత్తాసు భజన చేయడంతో చేతులు కట్టుకుని నిలబడవలసి వచ్చింది. చూడండి వీళ్ళు ముగ్గురు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదైంది వీళ్ళ మీద. ఒక లా అండ్ ఆర్డర్ని న్యాయం చేయవలసిన పోలీసే ఇలా గాడి తప్పుతుంటే ఏ విధంగా ఎవరు నమ్ముతారు దీనికి చెప్పండి. ఇంకోటి చూడండి, మరో ఇద్దరు పోలీస్ అధికారుల పేరు, న్యాయవాది, డాక్యుమెంటరీ రైటర్ కూడా. ఇందులో న్యాయవాది ఉన్నాడు, డాక్యుమెంట్ రైటర్ కూడా ఉన్నాడు. చూడండి, పోలీసులే అనుకున్న ఇన్నాళ్ళు మనం 1 2 3 వీళ్ళే అనుకున్నాం, కానీ న్యాయవాది, డాక్యుమెంట్ రైటర్ కూడా ఉన్నాడంటే చూడండి ఎంతవరకు తీసుకెళ్ళిపోయారు ఈ ప్రభుత్వాలు. గల్లీలో ఉన్న పరువుని మొత్తం ఢిల్లీ వరకు తీసుకెళ్లి దేశవ్యాప్తంగా హల్చల్ చేశారు వీళ్ళు. నేను అందుకే చెప్తున్నాను అలాంటి వ్యక్తులకి ఏమని, ఇలాంటి వాళ్ళకి శిక్ష వేసి jail dismiss jail with fine వేస్తే కానీ బుద్ధి రాదని. విజయవాడ కోర్టుకు ఎఫ్ఐఆర్ కాపీ, A1 విద్యాసాగర్కు 4 వరకు రిమాండ్, 5 రోజుల కస్టడీకి పోలీసులు పిటిషన్, 5 రోజుల కస్టడీకి పోలీసులు పిటిషన్ వేశారు. చూడండి, ఎవరో జిందాల్ అనే వ్యక్తి ఇబ్బంది పెట్టారని అదొచ్చి అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం చెప్పడం ఏంటి, హుటాహుటిన పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు వీళ్ళు ముగ్గురు పరిగెత్తడం ఏంటి, అబన్ సుబన్ తెలియని వీళ్ళు ఇరుక్కోవడం ఏంటి, మొత్తం అన్ని అయిపోయిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఎర్రిపప్పలు అయిపోవడం ఏంటి, అసలు చెప్పండి దీనికి సమాధానం. పోలీస్ అధికారులు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోయినా, కబ్జాలు జరుగుతున్నా, ఇంకా ఇతర ఇతర ఏవైనా జరుగుతుంటే ఇవన్నీ పరిరక్షించవలసిన బాధ్యత పోలీసులకు ఉంది. అవన్నీ వదిలేసి ఎక్కడో ముంబై వెళ్ళిపోయి ఈవిడి మీద ఇబ్బంది పెట్టేసి ఈవిని లాక్కొచ్చేసి భయభ్రాంతులకు గురి చేసి ఈవిడనే కాకుండా వీళ్ళ తల్లిదండ్రులను కూడా భయపెట్టి ఎందుకే అంత అత్యుత్సాహం నాకు అర్థం కాదు. వీళ్ళు ముగ్గురు చాలండి ప్రభుత్వ అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయడానికి. ఇక్కడ చూడండి ఇంకోటి, ముంబై నటి Kadambari Jethwani కేసులో తాజాగా A2గా అప్పటి ఇంటెలిజెన్స్ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులు, A3గా నాటి విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా, A6గా నాటి విజయవాడ డీసీపీ విశాల్ గున్ని పేర్లను చేర్చారు. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులతో పాటు A4గా ఏసీపీ హనుమంతరావు, A5గా అప్పటి దర్యాప్తు అధికారి ఎం సత్యనారాయణ, A7గా న్యాయవాది, A8గా నకిలీ డాక్యుమెంట్ రాసిన రైటర్ పేర్లను పెట్టారు. రైటరు, న్యాయవాది, ఒక్కడికి ఆనందం పరచడానికి వీళ్ళందరూ బుక్ అయిపోయారండి. డీజీపీ గారు జైల్ డిస్మిస్ ఫైన్ వేయండి ఇలాంటి వ్యక్తులకి. డిస్మిస్ జైల్ విత్ ఫైన్ వేస్తే కానీ బుద్ధి రాదు ఇంకోళ్ళకి.
ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకు కూడా చెప్తున్నాను, తప్పు ఎవరు చేసినా సరే చట్టపరంగా యాక్షన్ తీసుకోండి. మీరు ఇంకా శాంతి శాంతి అని కూర్చుంటా మీకు అశాంతి, రాష్ట్రానికి అశాంతి చేసిపోతారు అందరూ. దర్యాప్తునకు సహకరించండి. ఐపీఎస్ కాంతి రాణాకు హైకోర్టు ఆదేశం. నేటి వరకు చర్యలపై ఊరట. చూడండి, విచారణకు దర్యాప్తునకు సహకరించండి అంటే వీళ్ళు దర్యాప్తుకు సహకరించట్లేదు అనమాట. అయితే ఈ పరంగా చూస్తే వెంటనే పరకాయ ప్రవేశం చేయండి. వీళ్ళు ముగ్గురి అసలు ఈ విశాల్ గున్ని మంచి హీరో అనుకున్నాం, పెద్ద జీరో అబ్బాయి తను, పెద్ద జీరో, పత్తాసు పలికి ఇరుక్కుపోయాడు. సో వెంటనే దర్యాప్తు చేయండి, వీడికి న్యాయం చేయండి. అసలు ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, దీని వెనకాల బాధ్యులు ఎవరు, వీళ్ళందరినీ కఠినంగా అంటే కఠినంగా లా అండ్ ఆర్డర్ పరంగా శిక్షించవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.